Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
గూడూరు నగర పంచాయతీ అభివృద్ధి కొరకు సహకరించాలని కోరుతూ కలెక్టర్ రంజిత్ బాషా, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరికు గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జోలపాల వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం కోరారు. అనంతరం వారికి శాల్వాలు వేసి పూల దండాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెండవ వైస్ చైర్మన్ లక్ష్మణ, కౌన్సిలర్లు నందకిషోర్, టీచర్ కిషోర్, మద్దిలేటి, కోఆప్షన్ సభ్యులు, మదర్ వైకాపా నాయకులు సత్యాలు, పత్తి రంగడు, ప్రభాకర్, మూలగిరి రంగడు, కొండగిరి గిడ్డయ్య, పిఎం షఫీ, చికెన్ వల్లి, హబీబ్, ఖాదర్, పాముల శివ, రామాంజనేయులు, పాముల రంగన్న తదితరులు పాల్గొన్నారు.
చేద్దాం, మనందరం చేద్దాం. మీరు కొద్దిగా అందరూ కలిసి ఉండాలి, లేదంటే ఓకే, ముందుకెళ్దాం, ముందుకెళ్దాం.